తిరుమల మెట్టలు. తిరుపతి నుండి తిరుమల వరకు పాదయాత్ర మార్గాలు. తిరుమలకి పాదయాత్రగా వెళ్లేందుకు రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. అలిపిరి మెట్టలు మొత్తం మెట్లు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు, సుమారు తొమ్మిది కిమీ. ఇది ట్రెడిషనల్ మార్గం. ఎక్కువ మంది ఈ మార్గాన్ని ఎంచుకుంటారు. srivari మెట్ మొత్తం మెట్లు రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు, సుమారు రెండు పాయింట్ ఒకటి కిలోమీటర్లు. ఇది కాస్త తక్కువ దూరం, త్వరగా చేరవచ్చు. ఈ మార్గం ఉదయం ఉదయం ఆరు గంటలు నుండి సాయంత్రం సాయంత్రం ఆరు గంటలు వరకే ఓపెన్ ఉంటుంది. వీడియోలో చూడండి. Manaandhrawala ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దారిలో గాలిగోపురం, అంజనాద్రి హనుమాన్ ఆలయం, శేషాచలయాత్ర వంటి దేవాలయాలు ఉంటాయి. ప్రతి ఒక వంద మెట్లకి ఒక సంఖ్య కనిపిస్తుంది. Step number. ఇది ప్రగతిని తెలియజేస్తుంది. స్పీవాభి పడాలు అనే పవిత్ర స్థలాన్ని పాదయాత్రలో చూసే అవకాశముంటుంది. రెండు మార్గాల్లోనూ ఫ్రీ దర్శనం కోసం బయోమెట్రిక్ స్లిప్ తీసుకోవచ్చు. సౌకర్యాల కోసం నీళ్లు, అల్పాహారం అందుబాటులో ఉంటుంది. పాదరక్షలు మెట్ల ప్రారంభ స్థలంలోనే ఉంచేయాలి, పైన తీసుకెళ్లనివ్వరు. శరీరానికి అలసట రాకుండా మెల్లగా ఆధ్యాత్మికంగా యాత్ర చేయడం మం. దివ్య దర్శనం. దివ్య దర్శన్ మెట్లదారిలో బయోమెట్రిక్ స్లిప్ తీసుకున్నవారికి ఇది వర్తిస్తుంది. ఇది ఫ్రీ దర్శనంగా ఉంటుంది. సర్వదర్శనం, సబ్ దర్శన్ జనరల్ ఫ్రీ దర్శనం. ఇది ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ టోకెన్ల ద్వారా పొందవచ్చు.
Darshan entry point.
Laddu ప్రసాదం. దివ్య దర్శనం చేసే భక్తులకు రెండు లడ్డులు ఉచితంగా అందిస్తారు. అదనంగా కావాలంటే యాభై రూపాయలు చొప్పున లడ్డులను కొనుగోలు చేయవచ్చు. దేవుడి ఆలయంలో మెట్లు ఉంటే వాటిని srivari మెట్లు అంటారు, పవిత్రమైన మెట్లు. లేకపోతే ఎవరికైనా గౌరవంగా sri varu అని పిలిచి వారి మెట్లు అంటే వారు ఎక్కడికి చేరారు. ఈ మార్గాన్ని పాదయాత్రగా ఎక్కడం ద్వారా భక్తులు తాము చేసిన పాపాలను పోగొట్టుకుంటారని నమ్మకం.